బిడ్డ అరెస్టుపై కేసీఆర్ ఎందుకు స్పందించలేదు అని చెప్పి కిషన్ రెడ్డి, కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తే మాత్రం వెంటనే ఖండించారు అని చెప్పేసి కిషన్ రెడ్డి అన్నారు. అవినీతి పరులను అరెస్ట్ చేస్తే బ్లాక్ డేనా, ఆధారాలు ఉన్నాయి కాబట్టే అరెస్ట్ చేశారని కామెంట్ చేసినటువంటి కిషన్ రెడ్డి, నా అరెస్ట్ అక్రమం, వెంటనే ఈడీ కస్టడీ నుంచి రిలీజ్ చేయాలి. ఢిల్లీ హైకోర్టులో కేజ్రీవాల్ పిటిషన్, హోలీ తర్వాత 27న విచారిస్తామన్న హైకోర్టు. హోలీ రేపు హోలీ తర్వాత విచారణ జరిపితే ఏమవుతుందో వీళ్ళ సంగతి చూడాల్సిందే. ఇక బీఆర్ఎస్ లో ఉండేదెవరు పోయేదెవరు ఆరాధిస్తున్న పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్. అయితే బీఆర్ఎస్ పార్టీ మనుగడ ఉన్నంత కాలం 10 ఏళ్ళు ఇక వీళ్ళ ఊపుడే ఊపుడు, జోపుడే జోపుడు. కానీ అక్కడ ఉన్నంతటువంటి పాలనలో కేసీఆర్ కూడా చేసినటువంటి తప్పుల వల్ల, కేసీఆర్కు ఉన్నటువంటి ఆ దుర అహంకారం వల్లనో, ఇప్పుడు ఎందుకంటే సొంత పార్టీలు ఉన్నటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు చెప్పినప్పట్ల ఏమని, మేమే కలుస్తలేమే, మమ్మల్ని కలవనీకి అవకాశం లేదు, మేము ఫైల్ మీద సంతకం పెట్టాలన్నా కూడా మాకు ఉన్నటువంటి ఆ పవర్ లేదు, మేము ఉన్నామా అంటే ఉన్నాం ఖాళీ, ఆ హేమియా అంటే ఆ హేమియా అన్నట్టుగా ఉన్నాం అనేది వీళ్ళే చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఆరాధిస్తే ఏం లాభం? బీఆర్ఎస్ లో ఉండేదెవరు పోయేదెవరు అని ఆరాధిస్తున్న పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్. కాంగ్రెస్ తో టచ్ లోకి వెళ్లిన ఎమ్మెల్యేల పేర్ల లిస్టు జాబితాలో 21 మంది ఎమ్మెల్యేల పేర్లు, ఎవరెవరు ఎందుకు పోతున్నారని ఎంక్వైరీ. ఇప్పటికే గేట్లు తెరిచామని ఒక పక్క సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిండు. ఉంటారే పదవికి ఆశపడ్డోడు, కుర్చీకి పవరు కావాల్సిన వాళ్ళు తమ ఆస్తులను కూడబెట్టుకున్నటువంటి అక్రమాస్తులను కాపాడుకోనికి వాళ్ళు పోతారు. మరి ఏం చేస్తాం? బీఆర్ఎస్ పార్టీలో ఎవరెవరు ఉంటున్నారు, ఎవరెవరు పోతున్నారు అనే దానిపై ఆ పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్ ఆరాధిస్తున్నారు. కాంగ్రెస్ తో టచ్ లోకి వెళ్లిన ఎమ్మెల్యేల లిస్టులను తయారు చేయించుకొని వాళ్ళు ఎందుకు పార్టీ మారుతున్నారో ఎంక్వైరీ చేయిస్తున్నారు. 26 మంది తమ పార్టీలో చేరబోతున్నారని కాంగ్రెస్ నేతలు బహిరంగంగానే చెబుతున్నారు. ఇక పోతారు, ఎందుకు పోరు?